Welcome back to our channel SubbuBujji Official అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఇంకా మేమైతే సరుకులు అయితే ఇంట్లో అయిపోయినాయి అనమాట. మా అమ్మ అయితే సరుకులు అవన్నీ తీసేసుకొని మొత్తం అయితే సర్దేసిందండి మా ఇంట్లో సరుకులు అన్నీ అయితే. ఇంకా సరుకులు అయితే మీకు చూపిస్తాను. ఇంకా మామూలుగా వెజిటేబుల్స్ కూడా అయిపోయినాయి. ఇక్కడ కొంటే రేట్ ఎక్కువ అండి. మామూలుగా ఊర్లో కాటా పెట్టుకుంటే రేట్లు ఎక్కువ. అలానే కొమ్మలపాడులో లేదా బల్లెకూరలో హోల్సేల్ అమ్ముతారు, బాగా వస్తాయి అని అయితే. అలానే ఇంట్లో బియ్యం, నూనె అవి అయిపోయినాయి అని చెప్పేసి అయితే మా అమ్మ మా అన్నయ్య నైట్ పని నుంచి వచ్చి రాగానే 6కి వచ్చారు. 6 నుంచి అయితే బల్లెకూర వెళ్ళి సరుకులు అయితే తీసుకొచ్చారండి. ఇంకా కొమ్మలపాడు అంటే మక్కనరపాయలు, కొమ్మలపాడు ఇంకా అంత దూరం ఎందుకు, అదిగా బండి లైట్ లేదని. ఇంకా చెన్నుపల్లి, మా చెన్నుపల్లి కదా, ఇంకా అటు బల్లెకూరలో పోయి సరుకులు తీసుకొచ్చారు. సూపర్ మార్కెట్ అని ఉందండి ఆడ. అక్కడ బియ్యం అవి తీసుకొచ్చారు. ఇంకా సరుకులు ఏం తెచ్చి ఎట్లా సర్దాం అనేది అయితే మీకైతే కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తూ ఉంటాను, చూడండి. ఏ ఆడుకుంటున్నావా? ఆడుకుంటున్నావా? ఆడుకో, చక్కగా ఆడుకోవాలి, ఆడకూడదు. మా సొక్కం తల్లి బొబ్బ. మరి అమ్మమ్మ కూరగాయలు సరుకులు తెచ్చింది చూపిద్దామా? చూపిద్దామా బొబ్బ? ఫ్రిడ్జ్లో పెట్టేసామండి మొత్తం అయితే. ఏమేమి తీసుకున్నది చూపిస్తాము. ఇది వచ్చేసి కొత్తిమీర అనమాట, ఏంది వడబడకుండా ఉండిద్ది అని అయితే. ఇది వచ్చేసి క్యాబేజీ అండి. మా అన్నయ్య క్యాబేజీ ఫ్రైలో గుడ్డు గరిచి బొల్లే చేస్తాడనమాట ఫ్రై. ఇష్టం అని చెప్పేసి అయితే మా అన్న ఖచ్చితంగా ఇదే 80 రూపాయలు అంట ఈ క్యాబేజీ, మామూలుగా బరువు లేదు. ఇదిగోండి, ఇదే 1000 అండి, 80 రూపాయలు. ఇది వచ్చేసి పండు మిరగాయలండి. నిన్న మా వదిన చేను వాళ్ళని అడిగి కోసుకొచ్చిందంట, పచ్చడి కొంటి అని చెప్పేసి అయితే పండుమిర్చి పచ్చడి. ఇది వచ్చేసి పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఇది కూడా గోంగూరేనండి. ఎందుకంటే మేము ఇలా పెట్టింది, ఇలా అయితే ఒక వారం అయినా ఉండిద్ది. విడిగా పెట్టుకుంటే ఊరకనే వడబడిపోతుంది అని చెప్పేసి అయితే మా వదిన రాత్రికి వచ్చి దీంట్లో పెట్టేసింది. ఇది వచ్చేసి టమాటాలండి. రేటు తగ్గింది కదా, ఎక్కువ తీసుకున్నాము, ఇంకా అయ్యే ఉంటాయి అని. ఇదిగోండి వచ్చి టమాటాలు, క్యాప్సికమ్ ఇది వచ్చేసి ఈవినింగ్ కర్రీ చేయాలి వీటితో. మా అన్నయ్య తీసుకొచ్చుకున్నాడండి, ఎలా ఉంటాయో ఏమో చూడాలా. మా అన్నయ్య ఇష్టంగా తెచ్చేసుకున్నాడు వీటిని. ఇంకా నేనున్నా కదండి, నేనైతే ఫ్రై చేసుకోవాలని దొండకాయ, అలానే బెండకాయలు, అలానే చిక్కుడుకాయ, ఇంక సంథింగ్ ఏ తీసుకొచ్చారు. అడుగునేముండే తెలియదు కానీ ఇదిగోండి చిక్కుడుకాయ, దొండకాయ, క్యాప్సికమ్, బెండకాయ, టొమాటో. ఇది వచ్చేసి పచ్చిమిర్చి, అదిగోండి పండు మిర్చి అనమాట. ఇది వచ్చేసి కొబ్బరి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామండి.
ఇంక వచ్చేసేమో ఆకుకూరలు అనమాట. ఈ ఆకుకూరలు, ఇది కొత్తిమీర అన్నీ అయితే కవర్లో పెట్టేసుకున్నాం. ఆకుకూరలకు సంబంధించినవి అయితే ఊరికనే వడబడిపోతాయని. బలు ఏం చేస్తున్నా? అమ్మ ఏం చేస్తుంది? బొబ్బుందా? దాంట్లో బొబ్బని ఆడుకుంటుందా? ఆడుకోనియా. ఇంకా ఇంట్లో కూరగాయలతో వంట ఏం చేశానంటే మా అమ్మ వాళ్ళు దొండకాయ పచ్చడి అయితే చేసుకున్నారండి. ఇదిగోండి దొండకాయ పచ్చడి అనమాట. పచ్చిమిర్చి వేసి అయితే చేశారు. ఇంకా ఇది వచ్చేసి మామూలు బియ్యం, ఇది వచ్చేసి మజ్జిగ అండి. ఇదేమో రైస్ అనమాట. ఇది వచ్చేసి కారం, ఈ బాక్స్లో అయితే అయిపోయింది కూడా. మళ్ళీ కాకరకాయలు కూడా వచ్చేసినాయి కారం అయిపోయేలేకే. ఇంకా వచ్చేసి మా అబ్బాయికి తినడానికి గొట్టాలు అయ్యండి. ఇంకా చూపిస్తాను, ఇలానే ఉన్నాను. ఇవన్నీ సరుకులు మా అమ్మ అన్నీ సర్దే. నిన్న కోటా బియ్యం తీసుకున్నామండి, ఒక 30 కేజీల దాకా అయితే వచ్చేసినాయి అనమాట. వాటితో మా అమ్మ ఏమేమి తీసుకుందంటే ఈ సబ్బులు అంటే మైసూర్ శాండల్ అనమాట. ఇది వచ్చేసేమో XXX, ఇది వచ్చేసేమో రిన్ సరుపు అండి. ఇంక ఇవి వచ్చేసి అగ్గిపెట్టెలు, అంటే మాది లైటర్ పోయింది, కొనుక్కొద్దాం అనుకున్నాం పోయింది. ఈ పల్లీలు, అలానే గొట్టాలను అప్పడాలు. సరేనండి, ఇంక గొట్టాలు అప్పడాలు అయితే తినాలో తినకూడదు నాకు తెలియదు. అప్పడం అయితే తినొచ్చు అంటున్నారు, గొట్టాలు తినొచ్చో తినకూడదో కామెంట్ చేయండి. మా అన్నయ్య తీసేసుకున్నాడు ఫ్రై చేద్దామని. ఈ షాంపులు, అలానే ఇడ్లీ రవ్వ, అదే సేమియా అవి మొన్న తీసుకొచ్చింది నైట్ అయితే మా అమ్మ మా కోసం. ఇదిగోండి ఇయే సరుకులు. ఇవి వచ్చేసి బుడ్డిగాడికి ఇచ్చారు రాగిపిండి, అటుకులు, రాగిపిండి. ఒక 10 రోజుల్లో బుడ్డిగాడికి కూడా వచ్చేస్తారండి. ఇవి వచ్చేసి శారీ కలెక్షన్ అనమాట. సగం నాయి, మా మమ్మీ. ఈ ఫ్రాక్లు, ఈ డ్రెస్సులు వచ్చేసి అన్నీ నాయనండి. ఇంకేడే అన్నీ తీసుకెళ్దాం అనుకున్నాను, తీసుకెళ్ళకపోయినాడికి ఇంకా ప్రెగ్నెంట్తో ఉన్నాను కాబట్టి ఇంకేడే ఉంచాను. ఇదిగోండి ఇది ఫ్రాకు, ఇదే మొన్న మ్యారేజ్కి తీసుకున్నది, ఇదేమో పండగ తీసుకున్నది పెళ్ళికి ముందు. ఈ టాప్లు, ఓనీలు, ఈ లెగ్గిన్స్, ఇంకా అలానే ఈ బుడ్డమ్మాయి సెల్కోట్, బుడ్డిగాడి గౌన్లు. అయిగండి శారీస్ నాయి మమ్మీ అయితే కలిపి అయితే పెట్టేసింది మా మమ్మీ. ఇంకా ఇగోండి ఈ గాజులు అనమాట. ఏమో మా అమ్మయి ఈ లబ్బరి కనిపించే ఎల్లో కలర్. ఇంక మిగతా వచ్చేసి మొత్తం నాయే అనమాట. కర్రకైతే తగిలించి పెట్టింది మా మమ్మీ అయితే. అదిగోండి బీరువా వేసేద్దాం. ఏమో ఇవి కూడా అయ్యే. నాకు అప్పుడు మెచ్యూర్ అయినప్పుడు తీసుకొచ్చినాయండి లంగా ఓనీలు, కొన్ని డ్రెస్సులు అయితే చాలా టైట్ అయిపోయినాయి అనమాట.
అలానే మా అమ్మ వాళ్ళు డీమార్ట్లో బియ్యం కూడా తీసుకొచ్చారు. చూద్దాం, నైట్ తీద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఇగోండి, ఇది వచ్చేసి బియ్యం అనమాట. అండి, నైట్ అయితే నాలుగు గుడ్లు అయితే ఫ్రై చేసేసుకున్నారు. ఇంకా కోటా బియ్యం వేసి ఎగ్స్ అవన్నీ తీసేసుకున్నాము. ఇంకా 10 డేస్, ఇంకా 5 డేస్లో బుడ్డిగాడికి కూడా ఇస్తారండి గుడ్లు అయితే. ఇగోండి, మా నెల సరుకులు అయితే మినపప్పు అవి తీసుకొని మా అమ్మ డబ్బాలో పెట్టేసింది. చూపిద్దాం అనుకున్నా, ఇంకా చూపించలేకపోయాను. అవునమ్మా, ఆడుకుంటున్నావు నువ్వు? మా అమ్మాయి వచ్చేసి అయితే ఆడుకుంటా ఉంది. మా అమ్మాయిని అయితే ఇంజక్షన్ చేయించుకొని రావటానికి ఏఎన్ఎం మేడం పిలిచారనమాట. ఏఎన్ఎం అను ఈడ నర్స్ ఆశా వర్కర్లు ఉంటారు కదా, వాళ్ళు పిలిచారు. పోయినసారేమో ఆడ చేయించామండి. ఆడంటే హాస్పిటల్లో నేనమాట, బుడ్డిగాని తీసుకెళ్ళే హాస్పిటల్లోనే. ఈసారేమో ఇంకేడే చేపిస్తున్నా. ఇంక బావేమో వినుకొండలో పనికి వెళ్ళాడు కదండి, పని చేస్తూ ఉన్నారు. మా అమ్మోళ్ళు ఏమో పనికి వెళ్ళారు. మా వదిన ఇవాళ మిరగాయలకి అయితే వెళ్ళిందండి. నిన్నటి నుంచి అయితే వెళ్తా ఉంది. సోమవారం పెట్టి అయితే చూపిద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. ఇంకా వాడు వచ్చేసి మా అబ్బాయి మీకు అందరిని పరిచయం చేశాను కదా, ఈసారి అయితే ఇంక అందరు ప్రత్యేక నుంచి వస్తారండి, అప్పుడు పరిచయం చేస్తాను మీకైతే. మా ఫ్యామిలీ మొత్తాన్ని అయితే ఇంటికాడ ఎవ్వరు లేరనమాట, ధరణి మేము ఒక్కలమేనండి. ఇంకా మా అమ్మాయి ఏమో ఒక్కతైనా ఆడుకుంటా ఉంది. ఇంకా మా అమ్మాయిని చూసుకుంటా ఏదో ఒక వీడియో పెట్టుకుంటా అయితే ఇంక ధరణి ఒక్కలమైనా ఉంటా ఉన్నాము. ఇంక మా నాయనమ్మలు అనేసి చిన్నమ్మ, పెద్దమ్మ, అత్తమ్మ ఇంక అందరూ అయితే ఈ బజార్ నుండి వాళ్ళందరూ అయ్యా అత్తలు అందరూ వెళ్ళిపోయారు. మేమే ధర్నా. ఇంకా ఏం చేస్తాం, ఒక 1 మంత్లో వాళ్ళు కూడా వచ్చేస్తారండి. నాకు ఫోర్త్ మంత్లో ఉన్నప్పుడు వాళ్ళు వస్తారనమాట. మా చిన్నమ్మ వాళ్ళు వాళ్ళందరూ వచ్చినప్పుడైతే మీకు చూపిస్తానండి. ఇంకా బావాళ్ళకి కూడా పని అక్కడ అయిపోయిందంట, ఒక 2 డేస్లో వస్తాడు. ఇంకా బావ వచ్చిన తర్వాత ఇంకా మరి ఇంకెన్నో ఆసక్తికరమైన వీడియోస్ అయితే తీద్దాం. ఇంకా బావ మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు. బావ ఊరికొరకనే సీరియస్ అవుతాడని భయంగా ఉంది. ఈసారి ఏదన్నా ట్రై చేస్తానండి ఖచ్చితంగా. వచ్చి నాకు ఏదో ట్రై చేసి వీడియో అయితే పెడతాను ఖచ్చితంగా, చూద్దాం. నేను మా అన్నయ్య కలిసి బావ మీద ప్రాంక్ చేయాలా, ఎలా ఉండిద్దో చూద్దామండి. ఇంకా ఇంట్లో పనులు అయితే ఏం లేవు. మా బుడ్డిగాని తీసుకెళ్ళి కాడ తర్వాత చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఆడుకుంటా ఉంది. 10 అయినప్పుడు అయితే మళ్ళీ తీసి ఆడికి వెళ్ళిన తర్వాత ఇంజక్షన్ ఎలా చేస్తారా, మా బుడ్డమ్మాయి ఏడ్చిద్దా ఏడవదా అనేది ఎలా ఉండిద్ది అనేది చూద్దాము, సరేనా? ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇంకా క్యాప్సికమ్ కర్రీ అయితే చేస్తానన్నాను కదా, మీ స్టైల్లో ఎలా చేస్తారో మామూలుగా ఈ వీడియో చూసే వాళ్ళు అయితే తప్పకుండా ఈ ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తారని ఒక పెద్ద కామెంట్ అయితే పెట్టండి మన సబ్స్క్రైబర్ల కొరకు మేరకు.
మెరక కొరకు ఏదో ఒకటి వాళ్ళ కొరకు అయితే కర్రీ అయితే నేను చేస్తాను. మీరు చెప్పిన విధంగానే, సరేనా? ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి. Bye bye.